Hello guys, welcome to my channel and welcome back to another vlog. ఈ వ్లాగ్ తీయడానికి specific reason a day in my life. Morning నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ టైం స్పెండ్ చేస్తాం కాబట్టి అందుకే సడన్గా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
హాయ్ అబ్బా, హాయ్ అబ్బా.
అసలు డే ఇన్ my life అని వీడియో అయితే స్టార్ట్ చేశాను, కానీ ఇక్కడ పని ఉండడం వల్ల ఎక్కువ వీడియోస్ అయితే క్యాప్చర్ చేయలేదు. కొన్ని కొన్ని క్లిప్స్ అక్కడక్కడ తీశాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది ఒక చిన్న mini day in my life. ఇంకా నా బెస్ట్ ఇస్తూ ఉంటా వీడియోస్లో. అండ్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.